Nandamuri family కాకుండా ఉంటే ఏ పరిస్థితి ఉండేది? మీ టికెట్ వచ్చి ఉండేదా?
ఒక అర్బన్ సీట్, ఓసీ సీట్లో ఒక twenty nine year old without any family background పోటీ చేసినట్టు మీకు ఎక్కడన్నా మీరు చూసారా?
అంటే మీరు మూర్తి గారి మనవడు అనేటువంటి ఒక టెంప్లెట్తోని లేకపోతే పాంప్లెట్తోనే జనాల్లోకి వెళ్ళదలుచుకున్నారా, లేకపోతే శ్రీ భరత్ ఇది అని చెప్పదలుచుకోవడానికి మీ దగ్గర ఏమన్నా ఉందా?
నేను టూ థౌజండ్ నైన్టీన్లోనే నేను మూర్తి గారు మనవాడిని అని టెంప్లెట్లో తీసుకుని వెళ్ళలేదు. నేను డబ్బుకి లొంగను, నేను పవర్కి లొంగను, నేను సాధారణమైన రాజకీయ నాయకుడిలాగా పైరవీలు నేను చేయను. ఒక ఫ్యూచర్ పాలిటీషియన్ని మీరు ప్రోత్సహించండి అనే ఆలోచనతో నేను వచ్చాను. అది గెలుపుకి దారి చూపిస్తుందా అంటే నాకు తెలియదు,
రాజకీయాలు అనేవి చాలా డైనమిక్గా, స్ట్రాటజిక్గా ఇలా మారిపోయాయి. ఇలాంటి టైంలో కూడా ఇదే స్ట్రాటజీ మీకు వర్కౌట్ అవుద్ది అనుకుంటున్నారా?
తెలియదండి. It's an experiment. నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే పార్టీ నాకు టికెట్, నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేసుకో అంటారు.
అంటే మీ టైప్ ఆఫ్ పాలిటిక్స్ కింది స్థాయి వరకు వెళ్తున్నాయా అనేది?
ఎందుకు వెళ్ళాలంట?
వెళ్ళకపోతే మీరు ఎలా గెలుస్తారు? మీకు ఓట్లు వేసేది ఎవరు?
ఎందుకు గెలవరు? సో మనం ఏది మనం వచ్చేసి ఉద్ధరించేస్తాం, చింపేస్తాం, ఎంత మనకి అంత ఓవర్ బ్రవాడో ఉండకూడదు. ఎంపీ అనే మనిషి కొత్తగా వచ్చినోడు నా అంచనా ప్రకారం టూ టు త్రీ పర్సెంట్ కన్నా స్వింగ్ చేయరు. ఫార్టీ పర్సెంట్ నా వల్ల వస్తుందని అనుకో మాకన్నా అంటున్నాను.
రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేశారు. దాదాపుగా ఫైవ్ ల్యాక్స్ మెజారిటీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది వితౌట్ ఎనీ పార్టీ.
అప్పుడు ఆయన ఫాదర్ చీఫ్ మినిస్టర్గా ఉండి చనిపోయారు కదండి, మరి ఎట్లా కంపేర్ చేస్తున్నారు మీరు?
అతను
అది
చీఫ్ మినిస్టర్ కొడుకులందరికీ అంత మెజారిటీ వస్తుందని లేదు కదా.
ఫాదర్ చనిపోవడం వల్ల సింపతీనే కదా.
ఇవాళ ఒక ఎంపీగా గెలవాలి అంటే కనీసం వంద కోట్లు ఖర్చు పెట్టాలి.
Yes, I agree that many సీట్స్లో డబ్బులు చాలా ఖర్చు ఖర్చు అవుతాయి, బట్ ఆ నంబర్తో నేను ఒప్పుకోను.
మరి వంద కోట్లు కాకపోతే నలభై తొంభై తొమ్మిది కోట్లు అనుకుందాం. ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు
సో నేను వంద ఖర్చు పెడితే నాకు నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా మినిమం వంద సంపాదించుకోవాలిగా. ఇప్పుడు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, నిజంగా ఇరవై ఐదు ఎంపీలు డబ్బులు సంపాదించుకున్నారని మీరు అనుకుంటున్నారు? Not only in T D P, in Y C P also అందరు సంపాదించుకోలేరు.
మరి ఎందుకు ఖర్చు పెడుతున్నారు?
అదొక దోల.
వైజాగ్ని ఏకంగా క్యాపిటల్గా చేస్తున్నాము, అది గ్రోత్ ఇంజిన్ అని చెప్తూ ఉంది.
లులు మాల్ ఎందుకు పంపించేశారు? వచ్చిన ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీని ఎందుకు పంపించేశారు?
మూడు పోర్ట్లు తీసుకొచ్చాము కోస్టల్లో.
మూడు పోర్ట్లు కాదండి, ఉన్న పోర్ట్లన్నీ అదానీకి ఇచ్చేశారండి.
మీరు చిన్నప్పటి నుండి చూసుంటారు రిషికొండ కొండ మీ కాలేజ్ ఎదురు ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. ఏమనిపిస్తుంటుంది దాన్ని తవ్వుతున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
వేల మంది ఎంజాయ్ చేసేది తీసేసుకుని నేను ఒక్కడనే ఎంజాయ్ చేయాలి, నా ఒక్కడికే ఉండాలి అంటే ఎవరికైనా నచ్చుతుందా?
రిషికొండకి ఎదురుగానే కొన్ని కొండలు ఉన్నాయి. ఆ కొండలు గీతం వాళ్ళ కబ్జాలో ఉన్నాయి.
మేబీ ఒక ఎయిట్ నైన్ ఏకర్స్ మా పొజిషన్లో ఉంటుందండి అది.
దాన్ని ఎలా సమర్థించుకుంటారు? అంటే ఎలాగొచ్చింది మీ మీ ల్యాండ్లోకి ఎలా వస్తుంది కొండ కొండ ల్యాండ్ మీద?
గీతం అనేవాడు నలభై ఎకరాలు తినేశాడు, ఎకరం విలువ యాభై కోట్లు, వేల కోట్ల ఆస్తి తినేశాడు. మరి యాభై కోట్ల విలువ ఉన్న భూమి మీరు ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ఎకరం ఎకరం చొప్పున కోటి రూపాయలు ఎందుకు ఇచ్చారు? నలభై తొమ్మిది ఇంటూ పదకొండు ఎకరాలు మీరు ఇచ్చారంటే ఐదు వందల కోట్లు మీరు తినేసినట్ట.
అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి కామెంట్ చేశారు.
People come, people go. కొందరు పవర్ఫుల్ పీపుల్ ఉంటారు, కొందరు వీక్ పీపుల్ ఉంటారు.
వైజాగ్కి రాజధాని వస్తున్నప్పుడు వైజాగ్ వాసిగా వ్యతిరేకించాల్సిన పరిస్థితి ఎదుర్కోవడం అనేది కొంచెం డిఫికల్ట్ అవుతుంది కదా.
డ్రామాలు ఎందుకండి? నాకు అమరావతి క్యాపిటల్గా ఉండడం నాకు ఇష్టం లేదు.
లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకొని మేము కూడా అందరి సంగతి చూస్తాం, ఎవరిని వదిలిపెట్టాం అనేది.
We are not against any caste అండి. Y S R C P is behaving completely anti Kamma. అంటే ఒక six percent five percent of the population people అందరినీ చంపేస్తారా మీరు?
ఆంధ్ర యూనివర్సిటీ అలా అయిపోవడానికి కారణం కూడా మీ యూనివర్సిటీ ఉంది అని ఒక నేరేటివ్ నేను కూడా విన్నాను. నేను ఇక్కడ వర్క్ చేశాను, నేను కూడా విన్నా. బీజేపీని తిట్టేసి ఇవాళ మరి బీజేపీతో కలవడాన్ని మీరు ఎలా?
మాకు గెలవడానికి బీజేపీ అవసరం లేదు.
బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు బయట ఎలా ఉంటారు అందరూ చూస్తుంటారు, ఇంటర్నల్గా ఎలా ఉంటారు?
ఒక ఇరవై మంది బాడీ గార్డులు పెట్టుకుని ఒక పది కార్లలో వెళ్ళాలని అనుకునేవాడు కాదు.
చాలా నార్మల్ కార్లో వెళ్తారు.
లేకపోతే నేను రోజు బ్లూ లేబుల్లో రాయల్ సెల్యూటో తాగడం కాదు, మ్యాన్షన్ హౌసే తాగుతారు.
మీరు, లోకేష్ గారు, మీ ఫ్యామిలీ కలిసినప్పుడు దేని గురించి?
నా నిన్ను కలిస్తే పాలిటిక్స్ మాట్లాడుకుంటాము. కొన్ని రోజులు ఆయన ఆపరా బాబు లెక్చర్ అంటాడు నాకు.
మీ వైఫ్ ఇంతకుముందు బాలకృష్ణ గారి కూతురుగానే తెలుసు అందరికీ. ఈ మధ్య ఆవిడ క్రియేటివ్ ఫీల్డ్లోకి వచ్చి ఆహాలో లేకపోతే బాలకృష్ణ గారి ట్రాన్స్ఫర్మేషన్.
తను ఒక సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ అయి ఉండేది ఎల్లుంటే, కానీ.